Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి వాలంటీర్లు అందరూ ప్రతి ఇంటింటికి వచ్చి ఈ యొక్క రెండు జిరాక్స్లు అయితే తీసుకొని వారి అందరికి కూడా కొన్ని రకాలు అయినటువంటి ఇవన్నీ పంపిణీ చేయబోతున్నారు. మరి అవేంటి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేపటి నుంచి ఈ కుల గణన నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అయితే వాలంటీర్లు అందరూ ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి విధి ఇవన్నీ సేకరి ఈ వివరాలు అన్నీ సేకరిస్తారు. దాదాపు ఏడు వందల ఇరవై మూడు కులాల జాబితాలను అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అలా కేటగిరీ కుల కేటగిరీలను విభజించారు. ఈ కుల గణనలో ఎవరైతే పాల్గొనలేకపోతారో వారందరూ జనవరి తొంభై ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి రెండవ తేదీలోపు అయితే సచివాలయంలోకి వెళ్ళి మీ యొక్క పేర్లు అన్నీ నమోదు చేసుకోవాలి. గతంలో వాలంటీర్లు స్వీకరించిన వివరాల ప్రకారం అయితే ఒకటి పాయింట్ ఆరు ఏడు కోట్ల కుటుంబాలకు సంబంధించి నాలుగు పాయింట్ ఎనిమిది కోట్ల ఎనిమిది తొమ్మిది కోట్ల మంది అయితే ఉన్నట్లుగా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మొత్తానికి కులగణాలకు సంబంధించి అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ నెల ఇరవై ఎనిమిది లోపు వాలంటీర్లు ఇంటింటికి వచ్చినప్పుడు మీ యొక్క వివరాలు ఇవ్వాలి, డాక్యుమెంట్స్ కూడా ఇవ్వాలి. అంటే మీ ఆధార్ కార్డ్, కుల సర్టిఫికెట్, అలాగే నివాస సర్టిఫికెట్, ఈ మూడు ఉంటాయి కదా, రేషన్ కార్డ్ జిరాక్స్, ఇవన్నీ వారికి అందరికీ ఇవ్వాలి. ఒకవేళ మీరు ఆ సమయంలో కనుక లేకపోయినట్లు అయితే ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి రెండవ తేదీలోపు అయితే సచివాలయంలోకి వెళ్ళి మీ వివరాలు అన్నీ నమోదు చేసుకోవాలని చెప్పడం జరిగింది.